అందరికీ నమస్తే. online Telugu teacher ఛానల్కి స్వాగతం. నేను మీ ramageeta.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూఇయర్. మరి ఈ న్యూఇయర్ ప్రపంచంలో అందరికీ ఒకేసారి వస్తుందా? కొన్ని దేశాల్లో ఇంకా డిసెంబర్ 31 ఉంటే మరికొన్ని దేశాల్లో మాత్రం January 1 సెలబ్రేట్ చేస్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? భూమధ్య రేఖ, timezones, January 1 వెనుక నిజాలు ఏంటి? మరి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం రండి. భూమి తన అక్షం చుట్టూ తాను తిరుగుతుంది. ఒకసారి పూర్తిగా తిరగడానికి 24 గంటలు పడుతుంది. భూమి తిరుగుతుండటంతో ఒకవైపు సూర్యకాంతి పడితే పగలు, మరోవైపు చీకటి పడితే రాత్రి. అందుకే ప్రపంచమంతా ఒకేసారి పగలు కాదు, ఒకేసారి రాత్రి కూడా కాదు. మరి timezones ఎందుకు వచ్చాయి? భూమి మొత్తం 360 డిగ్రీలు. భూమి 24 గంటల్లో తిరుగుతుంది. అంటే 15 డిగ్రీలు తిరిగితే ఒక గంట సమయం. అందుకే భూమిని 24 timezones గా విభజించారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, timezones భూమధ్య రేఖ వల్ల కాదు, లాంగిట్యూడ్ రేఖల ఆధారంగా ఏర్పడ్డాయి. మరి భారతదేశానికి IST ఎందుకు అవసరమైంది? భారతదేశం చాలా పెద్ద దేశం. తూర్పున సూర్యుడు ముందుగా ఉదయిస్తాడు, పడమరలో కొంచెం ఆలస్యంగా ఉదయిస్తాడు. ప్రతి రాష్ట్రానికి వేరు టైం పెడితే దేశం మొత్తం గందరగోళం అవుతుంది. అందుకే 82 డిగ్రీల 30 నిమిషాల తూర్పు రేఖను మధ్య బిందువుగా తీసుకుని indiamn standard time IST నిర్ణయించారు. ఒక దేశం ఒక సమయం. January 1 ప్రకృతి నిర్ణయించిన రోజు కాదు. ఆ రోజు సూర్యుడు ప్రత్యేకంగా మారడు, చంద్రుడు కొత్తగా పుట్టడు. ఇది పూర్తిగా మనుషులు తీసుకున్న నిర్ణయం. రోమన్ కాలంలో జూలియస్ సీజర్ సౌలభ్యం కోసం క్యాలెండర్ ను సరిచేశారు. జనవరి నెలను జానుస్ అనే దేవుడి పేరుతో పెట్టారు. జానుస్ అంటే ప్రారంభము, ముగింపు అని అర్థము. అలా January 1 New Year గా ఫిక్స్ అయింది. ప్రపంచం మొత్తం January 1నే జరుపుకుంటుంది. కారణం, ప్రపంచం మొత్తం ఒకే క్యాలెండర్ వాడితే వ్యాపారం, ప్రయాణం, చదువు సులభం అవుతాయి. అందుకే గ్రెగోరియన్ క్యాలెండర్ ని అంతర్జాతీయంగా అంగీకరింపబడింది. January 1 ఇంటర్నేషనల్ న్యూఇయర్ అయింది. మరి మన తెలుగు న్యూఇయర్ ఎందుకు వేరు? మన telugupanchangam సూర్యచంద్ర గమనంపై ఆధారపడి ఉంది. ఇది సాధారణ క్యాలెండర్ కాదు, ఇది మన భారతీయ పంచాంగం. కాలాన్ని మాత్రమే కాదు, కాలచక్రాన్ని చూపిస్తుంది. పంచాంగం అంటే రోజులు, తిథులు మాత్రమే కాదు, జీవితం ఎప్పుడు ఎలా సాగాలో సూచించే గ్రంథం. ఈ జ్ఞానం నిన్న పుట్టింది కాదు, శతాబ్దాల అనుభవం నుంచి మనకు వచ్చిన విజ్ఞానం ఇది. ప్రకృతి మార్పుల్ని గమనిస్తూ సూర్యచంద్ర గమనాన్ని లెక్కబెట్టి మన పంచాంగం రూపొందించబడింది. అందుకే ఋతువులు మారినప్పుడు నిజమైన కొత్త సంవత్సరం వస్తుంది. అదే మన Ugadi పండుగ. ఇలాంటి విషయాలు స్పష్టంగా వివరంగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ ramageeta.